మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము ఇరవై ఒకటవ అధ్యాయం మొదటి వచనం నుండి ఆరో వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. నీవు వారికి నియమింపవలసిన న్యాయ విధులేవనగా, నీవు హెబ్రీయుడైన దాసుని కొనిన ఎడల వాడు ఆరు సంవత్సరములు దాసుడై ఉండి ఏడవ సంవత్సరమున ఏమియు ఇయ్యకయే నిన్ను విడిచి స్వతంత్రుడగును. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించును కాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు ఇశ్రాయేలీలకు సీనాయి పర్వతము మీద నుండి మోషేతో మాట్లాడుతూ కొన్ని విధులను, కట్టడలను నియమిస్తూ ఉన్నారు. ఆయన ఇశ్రాయేలీలకు పది ఆజ్ఞలను ఇచ్చారు. బలిపీఠమును ఏ విధంగా నిర్మించాలో దాని గూర్చినటువంటి కట్టడలను కూడా వివరించి తెలియపరిచారు. ఇప్పుడు ఒక వ్యక్తి దాసుడుగా అమ్మబడినవాడు లేక దాసుడుగా కొనబడినవాడు ఉన్నాడు అనుకుందాం. ఆ వ్యక్తికి సంబంధించిన విధి విధానాలు ఎలా ఉంటాయి అనేది దేవుడు తెలియచేస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒక హెబ్రీ దాసుడు అమ్మబడిన కొనబడిన అట్టివాడు ఆరు సంవత్సరాలు దాసుడుగా ఉంటాడు. ఏడవ సంవత్సరము ఆ దాసత్వం నుండి విమోచించబడతాడు. తనంతట తానుగా వెళ్ళిపోయేటటువంటి అవకాశమును పొందుకుంటాడు. ఆ తర్వాత ఒకవేళ మనము హెబ్రీ దాసుని గనక కొన్నట్లయితే, లేదంటే ఒక వ్యక్తి హెబ్రీ దాసుని గనక కొన్నట్లయితే, ఆ దాసుని యొక్క యజమానుడు అతనికి భార్యను గనక తీసుకొని వచ్చినట్లయితే, ఆ వ్యక్తికి మరొక స్త్రీని భార్యగా ఇచ్చినట్లయితే, ఏడవ సంవత్సరాన ఆ విమోచన సంవత్సరాన్ని ఏం చేస్తారంటే, ఆ దాసుడు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళిపోవచ్చు. భార్య పిల్లలు యజమానుడు ఎలాగైతే ఒక స్త్రీని తీసుకొని వచ్చి ఆ దాసునికి ఇచ్చాడో, ఆ యజమానుడు ఇచ్చినటువంటి ఆ స్త్రీ ద్వారా ఈ దాసుడు సంతానమును పొందుకున్నాడు కాబట్టి ఆ స్త్రీ మరియు అతనికి పుట్టినటువంటి పిల్లలు, ఆ దాసునికి పుట్టినటువంటి పిల్లలు యజమానుడి వశమవుతారు. అతను వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. లేదు తన యజమానుని దగ్గరికి వచ్చి, అయ్యా నా భార్యను నా పిల్లలను నేను అమితంగా ప్రేమిస్తున్నాను, వారి విడిచి వారిని విడిచి నేను ఉండలేను అనేటటువంటి నిర్ధారణకు వస్తే గనక అతను శాశ్వతంగా మరి దాసుడుగా ఉండవచ్చు అదే యజమానుని దగ్గర. ఇది ధర్మశాస్త్రం చెప్తున్నటువంటి కట్టడ. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇరవై ఒకటో అధ్యాయం నిర్గమకాండంలో మొదటి ఆరు వచనాల వాక్య భాగంలో దాసుని గూర్చినటువంటి కట్టడ ఇది. ఒక హెబ్రీ దాసుడు కొనబడినా అమ్మబడినా అతడు ఆరు సంవత్సరాల వరకు దాసత్వంలో ఉంటాడు. ఏడవ సంవత్సరం అతడు విమోచించబడతాడు. అతడు ఎలాంటి దాసత్వము చేయాల్సిన అవసరం లేదు, అతడు స్వతంత్రుడైపోతాడు. కనుక ప్రభునందు ప్రియమైన వార్లారా, యజమానునికి కూడా ఏమీ వెల చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ యొక్క విషయాన్ని మనం చూచినప్పుడు ఆరు అనే సంఖ్య మానవుని సంఖ్య, ఏడు అనే సంఖ్య సంపూర్ణ సంఖ్య. దేవుడు సృష్టిని ఆరు దినాల్లో పూర్తి చేసి ఏడవ దినాన విశ్రమించాడు. అలాగైతే దాసుడు ఆరు సంవత్సరాల వరకు దాసత్వంలో ఉంటాడు, సంపూర్ణమైన దాసత్వంలో ఉంటాడు. ఈ దాసత్వము పూర్తయి విమోచించబడేది ఏనాడు అంటే ఏడవ సంవత్సరమున. ఏడు అనే సంఖ్య పరిశుద్ధ గ్రంథంలో చాలాసార్లు ఉంది కదా. మనం గమనించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువు వారి యొక్క వెయ్యేళ్ల పరిపాలన ఎప్పుడు వస్తుంది? భూమండలం మీద ఏడేళ్ల శ్రమల కాలం పూర్తయినప్పుడు వస్తుంది. ఒకసారి ఆ క్రమాన్ని మనం చూచినప్పుడు దేవుని యొక్క రాకడ రెండు భాగాలుగా ఉండబోతూ ఉంది, రెండు అంచెలుగా ఉండబోతూ ఉంది. మొదటి అంచెలో యేసుక్రీస్తు ప్రభువు వారు ఆకాశ మండలంలోనికి వచ్చినప్పుడు రక్షణ పొంది సిద్ధపాటు కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా ఎత్తబడతారు. ఈ జనాంగము ఆకాశ మండలంలో ప్రభువుని కలుసుకుంటుంది. విడవబడినటువంటి వారికి ఏడేళ్ల శ్రమల కాలం వెంటనే ప్రారంభమవుతుంది. ఎత్తబడిన వారు ప్రభువైన యేసుక్రీస్తు వారితో కలిసి పరలోక రాజ్యంలో ఏడేళ్లు గొప్ప విందులో పాల్గొంటారు. విడవబడిన వారి మీద అంత్యక్రీస్తు పరిపాలన చేస్తాడు. ఆరు వందల అరవై ఆరు ముద్ర ఉంటుంది. ఈ ఏడేళ్ల శ్రమల కాలమును మరలా మనం రెండు భాగాలుగా విభజిస్తాం, శ్రమల కాలము, మహాశ్రమల కాలము. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ ఏడేళ్ల శ్రమల కాలము పూర్తయిన తర్వాత ఏడేళ్ల శ్రమల కాలంలో ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకోకుండా ఆ మహాశ్రమల కాలమును తట్టుకొని దేవుని కొరకు మరి విడవబడిన వారిలో ఎవరైతే నమ్మకత్వము కలిగి ఉంటారో వారు దేవుని రాజ్యంలో చేర్చబడతారు. ఆ ఏడేళ్ల శ్రమల కాలం పూర్తయిన తర్వాత వారు కూడా గొప్ప విమోచనను అనుభవిస్తారు. ఇక్కడ ఆరేళ్లు పూర్తయిన తర్వాత ఏడవ సంవత్సరం ఎలాగైతే మరి ఒక విమోచన సంవత్సరంగా, విడుదల కలిగించే సంవత్సరంగా, స్వాతంత్రమునిచ్చే సంవత్సరంగా పరిగణించబడుతూ ఉందో, అలాగే ప్రభు యొక్క వెయ్యేళ్ల పాలనలో ఏడేళ్ల శ్రమల కాలం దాటిన వారు కూడా చేర్చబడి దేవునితో కలిసి పరిపాలన చేస్తారు. అది విడవబడిన వారికి గొప్ప విడుదల. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ స్వాతంత్ర్యము మీకు అనుగ్రహించి ఉన్నందున దాసత్వం అనే కాడి క్రింద మరలా చిక్కుకొనకుడు అని గలతీ ఐదు ఒకటిలో రాయబడి ఉంది. ఏడవ సంవత్సరం ఎలాగైతే విమోచన సంవత్సరమో, స్వాతంత్ర్యమునిచ్చే సంవత్సరమో, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము చేత ప్రతి పాపికి గొప్ప స్వాతంత్ర్యం లభించింది. ఇప్పుడు ఇక్కడ మనం చూచినప్పుడు లోక సంబంధమైన యజమానుని క్రింద ఒక వ్యక్తి దాసుడుగా కొనబడ్డాడు. కానీ మనమందరము పాపమునకు దాసులమై ఉంటిమి. ఈ దాసత్వము నుండి మనల్ని విడి విడిపించటానికి, విమోచించటానికి మన ప్రభు కలువరి శిలువలో మరణించాడు కనుక మనం గొప్ప విమోచనను పొందాం. ఈ విమోచన పొంది దాసత్వం అనే కాడి క్రింద నుండి మనం తప్పించబడ్డాం, విమోచించబడ్డాం. అయితే ప్రభునందు ప్రియమైన సోదర సోదరీలారా, మరలా మనం అదే దాసత్వం అనే కాడి క్రింద చిక్కుకోకూడదు. ఇది దేవుని చిత్తం. చూడండి, దాసుడు ఎవరైతే కొనబడ్డాడో ఆ దాసుడు ఆరు సంవత్సరాలు మాత్రమే దాసుడుగా ఉంటాడు. ఆరు సంఖ్య మానవుని సంఖ్య. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఏడవ సంవత్సరము విమోచన సంవత్సరము, స్వాతంత్రమునిచ్చే సంవత్సరము. దేవునిని ఎరగక ముందు వరకు, ప్రభువుని ఎరగక ముందు వరకు పాపమునకు దాసులమై ఉన్నాం. ఎరిగిన తర్వాత విమోచన, స్వాతంత్రం మనకు లభించింది. ఆ తర్వాత మనం చూచినప్పుడు ఏ యజమానుని క్రింద అయితే ఈ వ్యక్తి దాసుడిగా ఉన్నాడో ఆ యజమానుని ద్వారా అతడు భార్యను గనక పొందుకున్నట్లయితే, అతనికి సంతానం గనక కలిగినట్లయితే ఆ భార్య ద్వారా తన భార్యను పిల్లలను విడిచిపెట్టి వెళ్ళిపోవటానికి కూడా ఏడవ సంవత్సరంలో అవకాశం ఉంది. లేదు లేదు నేను వెళ్ళకూడదు, నా భార్యను పిల్లలను ప్రేమిస్తున్నాను అంటే గనక శాశ్వతంగా తన యజమానుని దగ్గర ఉండవచ్చు. అంతకంటే ముందుగా అతని యొక్క నిర్ణయాన్ని బట్టి న్యాయాధిపతి దగ్గరికి ఆ వ్యక్తి తీసుకుని రాబడాలి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ కూడా ఒక ప్రాముఖ్యమైనటువంటి సత్యం ఉంది. ఏంటంటే, ఆ దాసుడు తన భార్యను పిల్లలను అధికముగా ప్రేమించినప్పుడు తన భార్యను పిల్లలను వదులుకొని పోకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంది.
అలాగైతే అతడు ఎలా తన భార్య పిల్లల దగ్గరే ఉండి ఉంటాడు, యజమానుడి దగ్గరే స్థిరంగా ఉండి ఉంటాడు అంటే, అతడు మొదటగా న్యాయాధిపతి దగ్గరికి తీసుకొని రాబడతాడు. ఆ తర్వాత జరిగేది ఏంటంటే, ద్వారబంధమునొద్ద యజమానుడు ఆ దాసుని తీసుకొని వచ్చి తన చెవిని కదురుతో గుచ్చుతాడు. ప్రభునందు ప్రియమైన వార్లరా, ఒక ముద్ర, ఒక గుర్తు ఎప్పుడైతే వేయబడుతుందో ఇక అప్పటి నుంచి ఆ దాసుడు ఆ యజమానుని దగ్గరే ఉండవచ్చు అన్నమాట. అతడు శాశ్వతంగా ఆ యజమానుని దగ్గరే దాసుడుగా ఉండవచ్చు. ఎందుకు అంటే ఆ దాసుని యొక్క చెవి కదురుతో గుచ్చబడింది కాబట్టి. ఎవరైతే దేవుని వాక్యం చేత పొడవబడి రక్షణ అనుభవం పొందుతారో, ఎవరికైతే రక్షణ అనేటటువంటి ముద్ర ఉంటుందో వారు శాశ్వతంగా పరమ యజమానుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క సన్నిధానములో చేరి ఆయనకు నమ్మకమైన దాసులుగా ఉండవచ్చు. కొనసాగటానికి సంపూర్ణమైనటువంటి అర్హులుగా ఇలాంటి వారు ఎంచబడతారు. ఎవరైతే క్రీస్తు రక్తములో కడగబడిన అనుభవం లేకుండా, రక్షణ అనబడినటువంటి ముద్ర లేకుండా ఉంటారో వీరందరూ కూడా మరి దేవుని యొక్క దాసులు కానటువంటి వారే. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా గమనించండి, దాసుని గూర్చినటువంటి కట్టడ మనం చూస్తున్నాం. ఒక దాసుడు కొనబడినప్పుడు ఆరు సంవత్సరాల వరకే దాసుడు, ఏడవ సంవత్సరం అతనికి విమోచన ఉంది. అలాగే ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రభు యొక్క రాకడ కొరకు కనిపెట్టుచు ఈ సృష్టి కూడా మూలుగుచూ ఉన్నట్లుగా మనం చూస్తాం. అయితే దేవుడు నియమించినటువంటి దినాన ఈ సృష్టికి కూడా సంపూర్ణమైనటువంటి విమోచన ఉంది అనే విషయాన్ని మనం గమనించగలం. ఆ మాటను కూడా చదువుతాను చూడండి. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై వచనం నుండి చదువుతున్నా. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదునను నిరీక్షణ గలదై స్వేచ్ఛగా కాక దానిని లోబరిచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుము. దయచేసి ఆలోచన చేయండి, సృష్టి కూడా మూలుగుచూ ఉంది. ఈ క్రమంలో మరలా మనం చదివినప్పుడు రోమా ఎనిమిది ఇరవై మూడు. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలములను పొందిన మనం కూడా దత్తపుత్రత్వము కొరకు అనగా మన దేహం యొక్క విమోచనము కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము. ఎలయనగా మనం నిరీక్షణ కలిగిన వారమై రక్షింపబడితిమి. ప్రభునందు ప్రియమైన వార్లారా, చూస్తున్నారా ఈ శ్రేష్టమైన మాట?
దాసుడు ఎలాగైతే ఆరు సంవత్సరాలు పూర్తయి ఏడవ సంవత్సరాన విమోచించబడటానికి ఎదురు చూస్తాడో, అలాగే సృష్టి కూడా ఎదురు చూస్తుంది, మనం కూడా ఎదురు చూస్తున్నాం. దేని కొరకంటే ఒక రోజున ఈ భయంకరమైనటువంటి లోకము నుండి, లోకపు ఆశల నుండి మనము విమోచించబడి దేవునితో ప్రభువైన యేసుక్రీస్తు వారితో ఉండుటకు ఆకాశ మండలమునకు ఎత్తబడి పరలోక రాజ్యములో ఆ గొప్ప విందులో పాల్గొనటానికై మనం ఎదురు చూస్తూ ఉన్నాం. ఏడేళ్ల శ్రమల కాలం పూర్తయిన తర్వాత, వేళ్ల పాలన పూర్తయిన తర్వాత, దేవుడు సాతానును అంతమొందించిన తర్వాత, ఆయన కొత్త యెరూషలేమును మన కొరకై నిర్మించి ఆ నూతన యెరూషలేములో ఆయన మనతో కలిసి కాపురం ఉండేటటువంటి దినము కొరకు మనమందరము ఎదురు చూస్తూ ఉన్నాము. సృష్టి కూడా ఎదురు చూస్తూ ఉంది. ఆ నూతన యెరూషలేములో పాపానికి అవకాశం లేదు. ఆ నూతన యెరూషలేములో అపవిత్రతకు చోటు లేదు. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఇదే మనకందరికీ కలగబోయే గొప్ప విమోచన. ఈ విమోచన కొరకు మనము సృష్టి ఎదురు చూస్తూ ఉన్నట్లుగా రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో మనం చదువుకున్నాం. దాసుడు ఆరు సంవత్సరాలు కష్టించి దాసత్వము చేయగా ఏడవ సంవత్సరాన ఆ దాసునికి ఎలాగైతే విమోచన లభిస్తుందో, అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రాకడ మనందరికీ గొప్ప విమోచన. ఈ లోకపు కష్టముల నుండి, శ్రమల నుండి, బాధల నుండి, వ్యాధుల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, ఈ భయంకరమైనటువంటి లోకపు శ్రమల కొలిమి నుండి క్రీస్తు రాకడ మనకందరికీ గొప్ప విమోచన కలిగించబోతూ ఉన్నది. ఇదే మన నిరీక్షణ. కనుక ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, దాసుడు ఏడవ సంవత్సరాన విడుదల పొందుతాడు. మనం కూడా క్రీస్తు రాకడ దినాన సంపూర్ణమైన విడుదల పొందుతాం. ఈ మరణ శరీరం మహిమ శరీరముగా మార్పు నొంది దేవుని రాజ్యంలో ఆనందించబోతున్నాం. ఇదే మన నిరీక్షణ. ఇది శుభప్రదమైన నిరీక్షణ. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. కనుక ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఆ దినము కొరకు సిద్ధపాటు కలిగి ఎదురు చూద్దాం. ఆ దినమున ఎత్తబడటానికి మన ప్రవర్తనలో ఉన్న లోపములను సరిచేసుకుందాం. పరిశుద్ధత కలిగి జీవిద్దాం. దేవునికి నమ్మకమైన సాక్షులంగా ఉందాం. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృప కలిగిన మా తండ్రి, విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించి ఈ దినమంతటి కొరకు సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.